నమస్తే, welcome to hit TV. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య. మీకు ఎటువంటి సమస్యలున్నా వాటిని పరిష్కరించడానికి ఈ రోజు స్టూడియోలో రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే రమ్య గారు.
నమస్తే అండి.
రమ్య గారు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. మీకు తెలుసు ఆల్రెడీ, మీరు ఎన్నో సాల్వ్ చేసి ఉంటారు ప్రాబ్లమ్స్. అంటే చదువుకున్న వాళ్ళు కానీ, చదువు లేని వాళ్ళు కానీ, ఎక్కడి వాళ్ళైనా కూడా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కుటుంబ సమస్యలు కానివ్వండి, మానసిక పరమైన సమస్యలు కానివ్వండి, డిప్రెషన్కి లోనై సూసైడ్ చేసుకొని, సో చాలా ఉన్నాయి. సో అందులో భాగంగానే ఒక కాలర్ మీతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. వారితో మాట్లాడదాం.
షూర్ మనకి.
హలో,
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు నాగరాజు మేడం.
నాగరాజు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను ప్రజెంట్ వచ్చి అనంతపురం నుంచి కాల్ చేస్తున్నాను మేడం.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే,
నాగరాజు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం?
ఏం లేదు మేడం, యాక్చువల్గా నాకు మ్యారీడ్ 15 ఇయర్స్ అయింది మేడం.
ఆ!
అయితే నేను హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాను మేడం, పంజాబ్లో జాబ్ చేస్తున్నా. నా వైఫ్ వచ్చి కరోనా టైం నుంచి జాబ్ లేదు. రీసెంట్గా ఒక 1 month back job వచ్చింది మేడం. అంటే నేను మ్యాటర్ వచ్చేసి మేలో జరిగిన మ్యాటర్ చెప్తున్నాను.
అలాగే. మీ వైఫ్ ఏం చదువుకున్నారు?
అయితే
మీరేం చదువుకున్నారండి?
నాది డిగ్రీ కంప్లీట్ మేడం, మెడికల్లో చేస్తాను మేడం జాబ్.
తను?
తను వచ్చి 10th class pass అయింది. కానీ ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకుని ఏదో టయోటా కంపెనీలో తను టీమ్ లీడర్గా జాబ్ చేస్తుంది మేడం.
Okay sir. పిల్లలా మీకు?
మాకు పిల్లలు లేదు మేడం. యాక్చువల్గా మాకు పెళ్ళైన సంవత్సరానికి టెస్ట్ చేసుకుంటే డాక్టర్స్ వచ్చి తనకి పిల్లలు పుట్టారని చెప్పారు మేడం. అంటే ఓవరీస్ ప్రాబ్లం, తనకి డేట్స్ అండ్ మెన్స్ ఇవి రావు మేడం.
ఓకే.
అయితే నేను ఆ రోజే తను బాధపడింది, నా పిల్లలు పుట్టను వదిలేస్తావా అది అంటే, నేను పిల్లల కోసంగా నేను పెళ్లి చేసుకుని, నిన్ను చూసి పెళ్లి చేసుకున్నా, ఇష్టపడి చేసుకున్నా అని చెప్పేసి తను చెప్పేసి 15 ఇయర్స్ వరకు మేము ఇంట్లోనే బాగున్నాం మేడం.
కాదు సార్, 15 ఇయర్స్ పిల్లలు లేకుండా ఉండడానికి మీరు ఓకే అన్నారు. మరి మీ పేరెంట్స్ వాళ్ళు ఓకే అన్నారా? మీ జనరేషన్ ఆగిపోతది కదా! ఎవరినైనా అడాప్షన్ చేసుకుందామని గాని ఏదైనా ఆప్షన్ కూడా ఎతుక్కోలేదా?
మా పేరెంట్స్ మా అడాప్ట్ అంటే మేడం మా మా అన్న పిల్లలు, మా అన్న కొడుకులు వాళ్ళనే చదివించుకొని వాళ్ళని ఇదిగా చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాం మేడం.
ఆ! ఓకే. అలా ఏమన్నా చూసుకుంటూ వచ్చారా? పిల్లల్ని దగ్గర తీసి చదివించటం గాని అలా?
నేను మా అన్న కొడుకుని ప్లస్ మళ్ళా మా భార్య వాళ్ళ అక్క కూతురుని ఒక చిన్న అమ్మాయిని, ఆ అమ్మాయిని మేమే చదివించుకొని మేమే సాకోవాలని మేము అనుకున్నాం మేడం.
Okay sir. ఇప్పుడు యాక్చువల్‌గా చాలా మేజర్ ఇష్యూలోనే మీరిద్దరూ అంత బాండింగ్‌తో, అండర్‌స్టాండింగ్‌తో ఒక మ్యారిటల్ రిలేషన్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చి అంత బాగా సర్దుకున్న వాళ్ళు ఈ రోజున ప్రాబ్లమ్ ఏమొచ్చింది మీకు?
అయితే ప్రాబ్లం ఏమైంది మేడం, మే 11వ తారీఖు తను వాళ్ళ ఆఫీస్ కొలీగ్ జాన్ అని ఒక అబ్బాయితో పరిచయం మేడం.
మీది క్రిస్టియన్ మ్యారేజా?
లేదు మేడం, మేము యాక్చువల్లీ హిందూస్ అయితే తను కన్వర్ట్గా అని చెప్పేసి నన్ను సాగుదిస్తే సర్లే నా భార్య కోసం నుంచి నేను కన్వర్ట్ అయింది మేడం. నాకు యాక్చువల్లీ ఇష్టం లేదు.
కన్వర్ట్ అయ్యాను.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ కన్వర్ట్ అయ్యారండి? మీరు కన్వర్ట్ అయ్యింది ఎన్నండి?
8 years back madam. 8 years back madam.
8 years back.
8 years back.
అంటే అంతకుముందు హిందూ పూజలు అవి చేసేవాళ్ళా?
అవును మేడం. చేసేవాళ్ళం మేము. బాబా భక్తులు, బాబా పూజ చేసేవాళ్ళం, టెంపుల్స్కి వెళ్ళేవాళ్ళం, అంతా బాగుండేది మేడం.
ఓకే.
అప్పటికి బాగుండేది
చాలా ఇప్పటిదాకా ఒక మేజర్ ఇష్యూ అనుకున్నా. Second major issue. 2 major ఇష్యూస్‌లో మీరు ఇంత బాండింగ్‌తో ఉన్న వ్యక్తులకి ప్రాబ్లమ్ ఈరోజు ఒక అడ్వకేట్ అవసరం వచ్చింది ఎందుకని అని నాకు ఆశ్చర్యంగా ఉంది. చెప్పండి సార్ ఏంటి?
మేడం. యాక్చువల్గా ఏమైందంటే మేడం, తను వాళ్ళ ఆఫీస్ కొలీగ్ జాన్ అనేది పరిచయం, మామూలు ఫోన్లో మాట్లాడేది. అయితే నేనేమనుకుంటే ఆఫీస్ కొలీగ్స్ అంటే ఏ వర్క్స్ ఉంటాయి మాట్లాడుకుంటారని చెప్పి నేను లైట్ తీసుకున్నాను మేడం. రోజు కాల్లో మాట్లాడేది. అయితే ఒక మే 11వ తారీఖు ఏమైందంటే, జాన్ అనే వాళ్ళ ఫ్యామిలీ గోవాకి వెళ్తుంది, నా క్రిస్టియన్స్ కదా, నేను కూడా వెళ్తాను, ఫ్రీ టికెట్స్ ఉన్నాయంట కదా అని చెప్పేసి అనింది మేడం. అయితే నాకు ఇష్టం లేదు.
గోవాకెందుకు? గోవాకెందుకు సార్?
అక్కడ చర్చిలు ఉన్నాయంట కదా మేడం.
<chuckles> చర్చిలు లేని ప్లేస్ ఎక్కడుందిలెండి. గోవాలో చర్చిలకి జాన్ వాళ్ళ ఫ్యామిలీ ఎళ్తుంది కాబట్టి తను కూడా వెళ్తానందా?
అంటే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కదా, వాళ్ళ ఫ్యామిలీతో వెళ్తుంది కదా అని చెప్పేసి నేను ఆ రోజు మార్నింగ్ 5 o'clock flight ఉంది మేడం. ఫ్లైట్ టికెట్ ఫ్రీ అంటే సర్లే పోనీ లేదని చెప్పేసి నేను నమ్మకుండా పంపించాను మేడం.
వాళ్ళ ఫ్యామిలీ మీకు తెలుసా అండి?
వాళ్ళ
మీకు పరిచయం ఉందా? మీరు కూడా చర్చికి వెళ్తున్నారు కదా!
లేదు మేడం, నాకు వాళ్ళ ఫ్యామిలీ పరిచయం లేదు, ఆ అబ్బాయి కూడా నాకు పరిచయం లేదు. జస్ట్ మాట్లాడుతుంటే జాన్ వాళ్ళ ఆఫీస్ కొలీగ్ గారిని నేను లైట్ తీసుకున్నాను మేడం.
కాదు సార్. అంత పరిచయం లేని ఫ్యామిలీ వెళ్తున్నారు అంటే మీరెట్లా నమ్మేసారు? మీరు కూడా చూడాలి కదా! మీ వైఫ్ అంటే మీకు చాలా బాండింగ్ ఉంది, ఇష్టం ఉంది. ఆ అమ్మాయి ఆల్రెడీ ఆఫీస్‌లో వాళ్ళంతా గోవా వెళ్తున్నారండి. ఆఫీస్‌లో అందరూ కూడా కాదు. జాన్ ఫ్యామిలీ వెళ్తున్నారు అంటే మీరెట్లా నమ్మేసారు? అమ్మ మా ఆవిడని పంపిస్తున్నాను. మీరంతా ఎంతమంది ఎళ్తున్నారు? మా ఆవిడని జాగ్రత్తగా చూసుకోండి అని మీరేమన్నా జాన్ వాళ్ళతో గాని, జాన్ ఫ్యామిలీతో గాని మాట్లాడారా?
జాన్ అనే వ్యక్తితో నేను ఆ రోజు పోయేటప్పుడు ఫోన్లో మాట్లాడి, తను వస్తుంది, మిమ్మల్ని చూసి నమ్మకంగా పంపిస్తున్నా, గోవా కల్చర్ వేరు కొంచెం.
వాళ్ళ ఆవిడతో మాట్లాడలేదా మీరు?
అతనికి పెళ్లి కాలేదు మేడం ఇంకా.
అక్కడ అప్పుడు ఫ్యామిలీ ఎలా అవుతది సార్? జాన్ ఒక్కడే వెళ్తున్నట్టుగా?
జాన్ వాళ్ళ చెల్లెలు మేడం, వాళ్ళ చెల్లెలు వాళ్ళ చెల్లె పిల్లలు అంతా కలిసి నా ఫోటో కూడా పెట్టారు మేడం ఎయిర్పోర్ట్ లో.
ఆ! ఓకే. ఓకే.
అయితే పంపించాను. అక్కడికి పోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కాల్ చేసి తిన్నావా లేదంటే, నువ్వు ఊరుకున్న కాల్ చేయకు, వీళ్ళు ఏమనుకుంటారు, నేనే ఫోన్ చేస్తాను చెప్తే సరే మేడం.
ఎన్ని రోజుల ట్రిప్ అండి?
ఇంకా 2-3 డేస్ మేడం అది.
3 days. Okay.
అయితే నేనేమన్నా అంటే సర్లే అని చెప్పేసి నేను కాల్ చేయలేదు. మళ్ళీ 2 డేస్ అయిపోయిన తర్వాత 1 డే ఎక్స్టెండ్ తీసుకుంటాను అంటే ఇంత దూరం వచ్చాను కదా అన్న అంటే సరేలే తీసుకో అన్నాను.
Okay.
అయితే నేనేమన్నాను, రిటర్న్ వచ్చేటప్పుడు నాకు టికెట్లు వాట్సాప్ పెట్టు, ఫ్యామిలీ టికెట్లు ఎవరెవరు వస్తున్నారంటే ఆ ఫ్యామిలీతో కలిసి అందరం వస్తున్నాం అనేది. అక్కడికి ఫోన్ లిఫ్ట్ చేయలేదు మేడం. నైట్ 1 డే అంతా వీడియో కాల్ చేసినా మామూలు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు మేడం.